గోల్కొండ పట్టణం. ఈ పాఠాన్ని ఆదిరాజు వీరభద్రరావు రచించారు. గోల్కొండ పట్టణం విశిష్టతను తెలపండి. గోల్కొండ పట్టణం చూడ చక్కనిది. ఇది సైడ్ హెడ్డింగ్. దక్షిణ భారతదేశంలో గోల్కొండ పట్టణం ప్రసిద్ధి చెందింది. గోల్కొండ దుర్గం అంటే 3 కోటలు ఉంటాయి. ఈ దుర్గానికి 7 మైళ్ళ కైవారము ఉంటుంది. 87 బురుజులు, 3 ధ్వజాలు ఉండేవి. ఈ గోల్కొండ నగరం 4 మైళ్ళ వైశాల్యం కలిగి ఉంటుంది. నెక్స్ట్ సైడ్ హెడ్డింగ్ పట్టణ నిర్మాణం. గోల్కొండ పట్టణం నిర్మాణ పథకానికి కత్త అంజం ఖాన్ అనే ఇంజనీరు. ఈ పట్టణాన్ని అందంగా తీర్చిదిద్దడానికి మొదట కులీ కుతుబ్ షా, తరువాత నాలుగవ ఇబ్రహీం కుతుబ్ షా, ఐదవ వాడైన మహమ్మద్ కులీ కుతుబ్ షా, ఏడవ వాడైన అబ్దుల్లా కుతుబ్ షా, వీళ్ళందరూ కూడా నిర్మించారనమాట. మొహల్లాలు సైడ్ హెడ్డింగ్ అనమాట. దీనికి అలంకార భూయిష్టంగా సైడ్ హెడ్డింగ్ కూడా దీన్ని కూడా రాసుకోవచ్చు. ఈ పట్టణాన్ని పెక్కు విభాగాలుగా విభజించిరి. అయితే దీన్ని 10 పాయింట్లు చెప్పుకుందాం. మొదటి పాయింట్, కోటలోనే సందర్శకులు, భాగ్యవంతులు ఇళ్ళు ఉంటాయి. రెండో పాయింట్, పట్టణంలో అందమైన భవనాలు, దేవాలయాలు, మసీదులు, ధర్మశాలలు కట్టించారు. మూడో పాయింట్, భిక్ష గృహాలు కూడా కట్టించారు. నాలుగో పాయింట్, దిల్కుషా అనే భవనంలో విదేశీ రాయబారులు బస చేసేవారు. ఐదవది, మిద్దెల మీద తోటలు, దీన్నే రూఫ్ గార్డెన్ అని కూడా చెప్పుకుంటాము. కటోరా హౌజ్ ప్రాంతము వేసవిలో విహార భూమిగా ఉండేది. కటోరా హౌజ్ అంటే మంచినీరు సరఫరా చేసే ప్రాంతం అన్నమాట. ఓకే, అదే హౌజ్ అంటే మన ట్యాంక్ లాంటిది. నగీనా బాగ్ అనే అందమైన ఉద్యానవనం కూడా ఉండేది. ఏడో పాయింట్గా షాహీ మహల్ అనే రాజుల మేడలు కూడా పడమటి దిక్కులో ఉండేవి. ఎనిమిదో పాయింట్, గోల్కొండ పట్టణంలో 40,000 ఇళ్ళు, 2 లక్షల ప్రజల ఉండేవారు. పాఠశాలలు, స్నానపు మందిరాలు కూడా నిర్మించారు. తొమ్మిదో పాయింట్, పట్టణంలోని సరుకులు అన్నీ బంజారా దర్వాజా గుండా వచ్చేవి. ఇక్కడ అన్ని వస్తువులు దొరికేవి. అందువల్ల పట్టణం అలంకార భూయిష్టంగా ఉంటుంది. చెరువు, అచ్చెరువు గొల్పు, రూఫ్ గార్డెన్స్, మిద్దెల మీద తోటలు, ఇది సైడ్ హెడ్డింగ్. మిద్దెల మీద తోటలు భవనాల పైన పై భాగాన ఎంతో నైపుణ్యంతో వాటి రూపురేఖలు దిద్దినారు. నీటి కాల్వలు, జలాశయాలు, కేళాకులు జలపాతాలు మనకు ఆశ్చర్యాన్ని కల్పిస్తాయి. ఇదే అచ్చెరువు గొలుపు అంటే. తర్వాత సైడ్ హెడ్డింగ్, గోల్కొండ పట్టణంలో వర్తక వాణిజ్యం. ఈజిప్టు వలె, ఇది సైడ్ హెడ్డింగ్ అనమాట. ఈజిప్టు వలె ప్రపంచపు అంగడిలాగా ఉండేది గోల్కొండ పట్టణంలోని వర్తక వాణిజ్యం. దీంట్లో మొదటి పాయింట్గా మనం భారతదేశం నాలుగు మూలల నుండి వర్తకం సాగేది. వజ్రాల వ్యాపారం కూడా సాగేది. విదేశీ వస్తువులు మచిలీపట్నం ఓడరేవు ద్వారా గోల్కొండకు వచ్చేవి. డచ్చి వారు తుర్కిస్తాన్, అరేబియా, పారసికం వంటి దేశాల నుండి వర్తకం గోల్కొండకు వచ్చేవారు. గోల్కొండ పట్టణంలో రాకపోకల జాగ్రత్తలు, ఇది side heading. Sub side heading వచ్చేసి దరోగా. దరోగా అనునది అనుమతి పత్రం. కొత్త వాళ్ళు ఎవరైనా ప్రవేశం కావాలంటే దరోగా అనుమతి పత్రం ఉండాలి. ఒకవేళ దరోగా అనుమతి పత్రం లేకపోతే రాజ ఉద్యోగుల్లో ఎవరితో అయినా పరిచయం ఉండాలి. తర్వాత సబ్ సైడ్ హెడ్డింగ్, ఉప్పు పొగాకు. కొత్త వారి వద్ద ఉప్పు కానీ పొగాకు కానీ ఉందేమో అని వారి శరీరం అంతా వెతికేవారు. ఈ రెండు వస్తువుల వల్ల రాజుగారికి ఏమొస్తుందంటే రెవెన్యూ ఎక్కువగా వచ్చింది. కాబట్టి తప్పకుండా పొగాకుందా ఉప్పు ఉందా అని వెతుకుతారనమాట. అందువల్ల అధికారులు జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. గోల్కొండ పాదుషా సాహిత్యం, కళలు, పోషణలు, ఇది ఎక్కువగా అడుగుతూ ఉంటారు. సైడ్ హెడ్డింగ్నే 2 మార్క్స్ క్వశ్చన్ కూడా వస్తుంది చిల్డ్రన్, బాగా గుర్తుంచుకోండి. Sub side heading, Ibrahim Qutb Shah విద్యాప్రియుడు. ఇబ్రహీం కుతుబ్ షా ఎవరు అంటే విద్యాప్రియుడు. ఇతని ఆస్థానంలో హిందువులు, మహమ్మదీయులు, కవులు, పండితులు ఉండేవారు. అంటే కళలను పోషించింది ఎవరు అని అంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా అని చెప్పాలన్నమాట. సెకండ్ పాయింట్గా మనం చూసినట్లే తెలుగు భాషపై అభిమానం పెంచుకున్న ఈ ఇబ్రహీం కులీ కుతుబ్ షా ఎంతో మంది పండితుల చేత ఏం రాపించాడు, తెలుగు గ్రంథాల గురించి కూడా రాయించాడు అని చెప్పాలన్నమాట.